టీమ్ ఇండియా యువ బ్యాటింగ్ హీరో shubman gill మరోసారి ప్రేమ గాసిప్కి కేంద్ర బిందువయ్యారు. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న వార్తల ప్రకారం ఈ అవ్నీత్ కౌర్, గిల్ ఇద్దరు డేటింగ్లో ఉన్నట్లు ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ మ్యాచ్కి అవ్నీత్ ప్రత్యక్షంగా హాజరు కావడంతో ఈ రూమర్స్కు మరింత బలం చేకూరినట్లు అయింది. వీఐపీ స్టాండ్స్లో ఆమె కనిపించడమే కాదు, ఆమె స్పందన, హావభావాలని గిల్కు మద్దతుగా కనిపించడంతో ఫ్యాన్స్కి డౌట్స్ మొదలయ్యాయి. ఇప్పుడు shubman gill, అవ్నీత్ కలిసి దిగిన ఒక క్యూట్ ఫోటో మళ్లీ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇది ఎప్పటితో తెలియకపోయినా ఇప్పుడు ఈ జంట పేరుపై ట్రెండింగ్ లోకి వచ్చేసింది. అవ్నీత్ కౌర్ గతంలో ప్రొడ్యూసర్ రాఘవ్ శర్మతో డేటింగ్ లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు గిల్ తో ఉన్న ఈ బంధం హాట్ టాపిక్ అయింది. మరి ఇది నిజమైన ప్రేమ లేక ఫ్రెండ్ జోన్ గాసిప్ నా అన్నది మాత్రం ఇప్పటికీ క్లారిటీ లేదు. దీనిపై ఇద్దరు ఇప్పటి వరకు స్పందించలేదు. టీమిండియా యువ బ్యాటింగ్ హీరో shubman gill మరోసారి ప్రేమ గాసిప్ కి కేంద్ర బిందువయ్యారు. సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న వార్తల ప్రకారం ఈ అవ్నీత్ కౌర్, గిల్ ఇద్దరు డేటింగ్ లో ఉన్నట్లు ఊహాగానాలు ఊపందుకున్నాయి. ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ వర్సెస్ ఆస్ట్రేలియా సెమీఫైనల్ మ్యాచ్ కి అవ్నీత్ ప్రత్యక్షంగా హాజరు కావడంతో ఈ రూమర్స్ కు మరింత బలం చేకూరినట్లు అయింది. వీఐపీ స్టాండ్స్ లో ఆమె కనిపించడమే కాదు, ఆమె స్పందన, హావభావాలని గిల్ కు మద్దతుగా కనిపించడంతో ఫ్యాన్స్ కి డౌట్స్ మొదలయ్యాయి. ఇప్పుడు shubman gill, అవ్నీత్ కలిసి దిగిన ఒక క్యూట్ ఫోటో మళ్లీ నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఇది ఎప్పటితో తెలియకపోయినా ఇప్పుడు ఈ జంట పేరుపై ట్రెండింగ్ లోకి వచ్చేసింది. అవ్నీత్ కౌర్ గతంలో ప్రొడ్యూసర్ రాఘవ్ శర్మతో డేటింగ్ లో ఉన్నట్లు వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు గిల్ తో ఉన్న ఈ బంధం హాట్ టాపిక్ అయింది. మరి ఇది నిజమైన ప్రేమ లేక ఫ్రెండ్ జోన్ గాసిప్ నా అన్నది మాత్రం ఇప్పటికీ క్లారిటీ లేదు. దీనిపై ఇద్దరు ఇప్పటి వరకు స్పందించలేదు.